నాణ్యమైన గ్రేడెడ్ ముర్రాజాతి గేదెలను పెంచుకొని అధిక పాల దిగుబడిని ఉత్పత్తి చేసి అధిక లాభాలు గడించాలని జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి బానోత్ కిషన్ అన్నారు. ఇందిరా మహిళా శక్తి కార్యక్రమాల అమల్లో భాగంగా గురువారం ఉదయం ఇచ్చోడ మండల కేంద్రంలోని మార్కెట్ యార్డ్ రైతు వేదికలలో బోధ్, బజారత్నూర్, నేరేడికొండ, సిరికొండ, ఇచ్చోడ మండలాలలో గేదెల పెంపకం కోసం ఎంపిక చేసిన స్వయం సహాయక సంఘాల్లోని సభ్యులకు, గ్రామ సంఘాల అధ్యక్షులకు, ఏపీఎంలకు, సీసీలకు పాడి పరిశ్రమ గేదెల పెంపకంపై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు.
లింకేజ్ కానీ శ్రీనిధి కానీ బ్యాంక్ లింకేజ్ తీసుకోవచ్చు ఎంటర్ప్రైజెస్లలో. మీరేం చేయాలి, ఒకవేళ గేదెలు పెంచుకుంటారు పెంచుకొనివ్వండి, పక్కింటి ఆమె చాప్ కట్టర్ పెట్టుకుంటుంది మిషన్ 28,000, 30,000, 32,000, మంచి బ్రాండెడ్ కంపెనీ 35,000, అది కరెంటు తోటి నడుస్తుంది. ఈ కట్టర్ మిషన్ పక్కింటి ఆమెకు పెట్టించాలి. నువ్వు అప్పు పెట్టుకో, ఊకే తీసుకొని బ్యాంక్ లింకేజ్ ఏం చేస్తావు, 10 సంవత్సరాల నుంచి ఆస్తులు లేవు, ఏం లేవు, కనిపించలేవు కాబట్టి మిషన్ కొనుక్కో. ఒక పక్క గేదెలు ఉన్నాయి కదా, వాళ్ళు తెచ్చి గడ్డి కట్ చేసుకొని తీసుకుపోతారు. లేదు ఆమెనే సంవత్సరానికి సరిపోయి ఎండుగడ్డి బయట తీసుకొని కట్టి మూటలు కట్టి షెడ్డులాగా ఉంటే పెట్టుకుంటే సంవత్సరం పొడుగునా ఊర్లో ఉన్న గేదెలు పెంచి పెంపకాలకు ఆమె సప్లై చేయొచ్చు. అలా కూడా ఆమె బతుకుతుంది. తర్వాత తౌడు అన్నాడు సారు, పిండి గిన్నెలలో వస్తుంది చూడు, ఆ తౌడు స్టాల్స్ కూడా ఎంటర్ప్రైజెస్లలో మనమే పెట్టుకోవచ్చు. తర్వాత పల్లీల పట్టీలు అంటాడు సారు. తర్వాత గానుగ నూనెలు ఆడించినప్పుడు దానికి సంబంధించిన రా మెటీరియల్ వెళ్తుంది, అది కూడా కలుపుతారు. అవి కూడా మీరు తెచ్చి రా మెటీరియల్ లవణాలు అన్నాడు సార్, మిశ్రమ లవణాలు అన్నాడు. వీటికి అంతా ఒక ఎంటర్ప్రైజెసే పెట్టవచ్చు. సీసీలు అట్లా ప్లాన్ చేయాలి. ఇందులో బ్యూటీ ఏంది తెలుసా, ఐకేపీలో అసలు ధమాక్ పెట్టాం కానీ మనము ఊర్లల్లో సీసీలు ఇది ఎస్టాబ్లిష్మెంట్ లాగా ఆలోచించాలి. ఇప్పుడు మనం గేదె కొని తెచ్చుకొని పాల్గొంటుడు కాదు, ఒక గేదె తెస్తే దానికి ఉన్న సబ్స్టిట్యూట్స్ ఏమేమి ఉన్నాయి, 1 2 3 4 దాన కావాలి, మన సంఘమే పెడుతుంది ఎంటర్ప్రైజ్లో. ఎండుగడ్డి కావాలి మనమే. మీరు చూసారా బయటికి వెళ్ళి విజయవాడకి వెళ్ళి పెద్ద
చెప్తే వాళ్ళు వచ్చి మళ్ళీ ఇంకో గుండి కొట్టి దాని మీద ఇన్సూరెన్స్ చేస్తారు. ఈ విధంగా గుండిని పోగొట్టద్దు. చనిపోయినప్పుడు గుండి ఉండాలా, ఫోటో అనేటువంటిది దానికి దీనికి మ్యాచ్ కావాలా, అప్పుడే మీకు ఇన్సూరెన్స్ అనేటువంటిది వస్తుంది. ఈ విధంగా మనము ఇన్సూరెన్స్ అనేటువంటిది కూడా ముఖ్యమైనటువంటిది. ఎందుకంటే మనం ఎక్కువ రేటు పెట్టి తెచ్చుకుంటాం కాబట్టి అనుకోకుండా ఏమైనా జరిగితే మీకు ఇన్సూరెన్స్ అనేటువంటిది సెక్యూరిటీ కాబట్టి తప్పకుండా ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నాయా మీకు? ఇప్పుడు పాడి పశువులకు ముఖ్యంగా ఏంటంటే పశువులకు గడ్డి మేత, గడ్డి దాన అనేటువంటిది ఎంత ఇస్తే అంత తింటాయి, గుర్తుపెట్టుకోండి. మనము మేత పెట్టిన తర్వాత గ్యాప్ ఇవ్వాలి, అది తింటది, తిన్న తర్వాత గ్యాప్ ఉండాలి. గ్యాప్ ఉంటే ఏం చేస్తుంది, అది పశువు నెమరేస్తుంది. నెమరేస్తుంది కాబట్టి అది జీర్ణమవుతుంది. జీర్ణమైతేనే అది పశువు మనకు పాలిస్తుంది. అట్లా 3 సార్లు వేయాలా, 3 సార్లు 4-4 గంటలు గ్యాప్ ఇవ్వాలి.
గ్యాప్ ఇవ్వకపోతే కూడా మనకు పశువుకి ఎంత వేసినా కానీ మేత తింటే పోతుంది, వేస్ట్ అవుతుంది. కాబట్టి గ్యాప్ అనేటువంటిది ముఖ్యం. ఇంకొకటి, పశువుల్ని మీరు బయట